తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఏ కళ్యాణ లక్ష్మి పైన అయితే రెండు వేల కోట్లు, రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెడుతున్నాడో, ఏ పెన్షన్ల కోసం అయితే తొమ్మిది వేల కోట్ల రూపాయలు, పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుందో, ఏ రైతు బంధు కోసం అయితే ఇవాళ పది పదివేల కోట్లు పదివేల కోట్లు ఖర్చు పెడుతుందో, మొత్తం కలిస్తే కూడా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు కావు. కానీ లిక్కర్ మీద, ఒక్క లిక్కర్ మీద నలభై ఐదు వేల కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నాడు. ఆ నలభై ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం వెనుక తాగి తాగి చచ్చిపోయిన యువకులు కావచ్చు, ఆ చనిపోయిన ఇంట్లో భర్త లేని భార్యలుగా, తండ్రి లేని కొడుకు పిల్లలుగా, అనాథ పిల్లలుగా ఇవాళ లక్షల మంది పుస్తల తాళ్ళు తెగి ఇవాళ ఎవరు నాయకులు పోయినప్పుడు వాళ్ళ కాళ్ళని పడి నా కుటుంబాన్ని కాపాడమని చెప్పినటువంటి దీనమైన కుటుంబాలకు బాధ్యులు కేసీఆర్ కాదని చెప్పి అడుగుతాము. కట్టే పుస్తక తాళ్ళని, తెగిపట్టే పుస్తక తాళ్ళేనో నాకంటే ఎక్కువ మీకు ఎరక ఉండాలి. ఏ ఊరికి పో, ఆయన ఏమైనా ఎందుకంటే తాగుబోతాడు. ఇలా కుటుంబాలు కుదేలవుతున్నాయి, అప్పుల పాలవుతున్నాయి. కనిపించిన అమ్మా నాన్నకు అన్నం పెట్టలేని, కన్న బిడ్డలకు కూడా బట్టలు కుట్టించలేని, చదువు చెప్పించలేని ఇవాళ ఏ పుస్తకాలు మీద కట్టిందో ఆ భార్య చివరికి కూలీ పని చేసుకున్న కుటుంబాన్ని సాగేటువంటి పరిస్థితికి కారకుడు కేసీఆర్ అవునా కాదా? మనం ఎందుకు ఇలా మీడియా దానిలో చర్చ జరుగుతుందని చెప్పి ఆలోచిస్తాం. దాన్ని యోచన ఒకసారి ఆలోచన చేయండి. మూడో అంశం, ఇవాళ బాజాప్తా ఈ దేశంలో అభివృద్ధికి నోచుకోకుండా, ధన సంపాదన కాకుండా కుటుంబ పోషణ ధ్యేయంగా బతికేటువంటి వారి జాతులు గిరిజన జాతులు. వాళ్ళు గిరిజన జాతులు ఇవాళ దళిత బిడ్డలు వాళ్ళు, గిరిజనులు అయితే అడవిని నమ్ముకున్న బిడ్డలు వాళ్ళు. వాళ్ళు ఈ ఈ ఈ జీవనానికి అలవాటు పడ్డ వాళ్ళు కాదు వాస్తవం. ఆ అడవి పక్కకు, ఆ అడవులలో పోటు కొట్టుకొని భూమి చదును చేసుకొని ఎకరమో అరెకరమో రెండు ఎకరమో భూములు సాగు చేసుకుంటే ఆ భూములకి కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఐదులో చట్టం చేసింది. గిరిజనులు ఏ భూములైతే సాగు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారో ఆ భూములకి ఆర్ఓఎఫ్ఆర్ కింద పట్టాలు ఇవ్వాలని చెప్పి కేంద్రం చట్టం చేస్తే, తెలంగాణ వచ్చిన తర్వాత ఆ భూములకు పట్టాలు ఇవ్వకపోగా నాలుగు లక్షల దరఖాస్తు పెండింగ్లో ఉండగా కొత్త వాళ్ళకు భూములు రాకపోగా ఉన్న భూముల మీద తాతల నాడు తండ్రుల నాడు ఏ భూములైతే చదువు చేసుకొని బోర్లు వేసుకొని కరెంటు కనెక్షన్ తీసుకొని బావులు తవ్వుకొని మోటార్లు పెట్టుకొని వ్యవసాయం చేస్తున్నామో అలాంటి భూముల దగ్గరికి పోయి వీళ్ళు జేసీబీ పట్టుకొని పోయి కరెంటు స్తంభాలు పీకేస్తున్నారు.